వెల్కమ్ టు టీవీ న్యూస్ శంకరపేట మండలం కమలాపురంలో గురువారం జరిగిన ఆటో డ్రైవర్ హత్య కేసును పెద్ద శంకరపేట పోలీసులు ఇరవై నాలుగు గంటలు ఛేదించారు సిఐ రేణుకారెడ్డి తెలిపిన వివరాల ప్రకారం తోట సుధాకర్ బుధవారం రాత్రి మద్యం సేవించి ఇంట్లో ఉన్న తండ్రి తోట నరసింహులతో మరి అమ్మగా వచ్చిన లక్ష రూపాయలలో డెబ్బై వేల రూపాయలు ఇంటి ఖర్చులకు పోగా మిగిలిన ముప్పై వేల రూపాయల కోసం ఘర్షణకు దిగి తండ్రిని చంపిస్తానంటూ డబ్బు ఇవ్వకుంటే ఉదయం లోపు చంపేస్తానని బెదిరించడంతో అప్పటికే తన భార్య మోకాలు నొప్పులు అని హైదరాబాద్ కు వెళ్లడంతో ప్రాణభయంతో నిద్రిస్తున్న కొడుకుపై తండ్రి నరసింహులు రోకాలి బర్ణతో భారీ హతమార్చాడు మృతుడి సుధాకర్ భార్య రెండు సంవత్సరాల క్రితం అనారోగ్యంతో మృతి చెందగా వీళ్ళిద్దరికి పదమూడేళ్ల మానసిక వైకల్యం గల కుమారుడు మూడు సంవత్సరాల కూతురు చర్యలు విచారణ చేపట్టగా హత్య చేసినట్టు విచారణాడని నిందితుడిని జుడిషియల్ కస్టడీకి పంపినట్లు సి రేణుక రెడ్డి ఎస్ఐ ప్రవీణ్ రెడ్డి తెలిపారు గంటల సమయంలో ఈ మన మండలం కమలాపూర్ గ్రామంలో తోట ఇంట్లో బయట వరండాలో రక్తం అడుగులో పడ్డాని మనకు సమాచారం రాగానే వెంటనే నేను వైసై సిబ్బంది మొత్తం ఆ ప్లేస్కి పోయి చూ చూస్తే తోట సుధాకర్ తండ్రి పేరు నరసింహులు నలభై మూడు నలభై ఎనిమిది సంవత్సరాలు ఉంటుంది ఆయన రక్తం అడుగులో పడి ఉన్నాడు తలకు చాలా బలమైన గాయాలు తగిలి ఉన్నాయి అప్పుడు వెంటనే వాళ్ళ తల్లిగా తల్లి అయిన మనమ్మతో మనం ఫిర్యాదు తీసుకొని కేసు మర్డర్ కేసు కింద నమోదు చేసినాం అన్నోన్ ఉండే నేరస్థలం యొక్క పరిశీలించినట్లయితే అక్కడ ఉన్న ఆధారాలతో దర్యాప్తు చేస్తే వాళ్ళ తండ్రి మర్డర్ చేసినట్టు అంగీకరించడం జరిగింది వాళ్ళ తండ్రి పేరు నరసింహులు ఆయన అరవై ఎనిమిది సంవత్సరాలు ఉంటాడు ఈ మర్డర్ జరగడానికి ముఖ్య కారణం ఏంటంటే ఆ తోట సుధాకర్ ఎవరైతే డిసీజ్ చనిపోయిన మర్డర్ కాకపోతే వ్యక్తి ఎవరైతే ఉన్నారంటే తాగుడుకు రెండున్నర సంవత్సరాల నుంచి విపరీతమైన తాగుడుకు బానిస ఈ మధ్యలోనే ఒకటిన్నర సంవత్సరం క్రితం వాళ్ళ భార్య చనిపోయింది ఒక హ్యాండికాప్ట్ బాబు ఉంటాడు ఆయనకి ఆ హ్యాండికాప్ట్ బాబు కూడా ఈ ముసలాయిన చూసుకోవడం జరుగుతుంది ఈయన రోజు తాగి వచ్చి మూడు గంటలకు నాలుగు గంటలకు ఈయన విపరీతమైన బాధ పెట్టడం వల్ల అంతలో వాళ్ళ తల్లి కూడా లేదు కాళ్ళు నొప్పులు వచ్చినాయని హైదరాబాద్కి వెళ్ళింది అదే అదునుగా చూసుకొని ఆ రోజు ఏం జరిగిందంటే ఆయన తాగేసి వచ్చి లోపల పడుకున్నాడు పడుకుంటే ఆ ఈ వరి ధాన్యం మమ్ముతో లక్ష రూపాయలు రావడం జరిగింది ఆ లక్ష రూపాయలు అరవై వేలు ఖర్చు చేయడం జరిగింది దాని గురించి దీని గురించి ఒక ముప్పై వేలు ఈయన దగ్గర ఉంటే తండ్రి దగ్గర ఉంటే ఈ రోజు ఆ ముప్పై వేలు నువ్వు ఏనట్లయితే నీకు తెల్లారి వరకు చంపేస్తాను భయపడితే నన్ను ఎట్లాగో చంపుతాడని ఆ రోకల్ బండతో తలపై వాది చంపినని ఒప్పుకున్నాడు ఇప్పుడు ఆయన్ని మనం జుడిషియరీ రిమాండ్ పంపడం జరుగుతుంది రోకలి బండ అనేది ఒకటి కట్టెతో ఉంది పాతది రోకలి బండ ఆ రోకలి బండ వాళ్ళ ఇంట్లోనే ఉంది అది ఇంట్లోదే దాంతో వాదిండు ఫస్ట్ ఒక దెబ్బ ఇంట్లో కొట్టిండు తర్వాత పడుకుంటాను బయటకు వచ్చిండు పడుకోబెట్టి మళ్ళీ అల్లరి చేస్తుంటే బూత్ మాటలు తింటుంటే వీడు వినట్లేదు అని మళ్ళీ ఇంకా మూడు డబ్బులు కొట్టిండు ఆ రోకలు పండుతారు ఎంక్వైరీలో దర్యాప్తులో భాగంగానే సస్పెక్ట్ అప్పుడు ఆయన సస్పెక్ట్ గా తీసుకున్నాము దర్యాప్తులో భాగంగా ఆయన ఒప్పుకున్నాడు అంగీకారం నేరం అంగీకారం చేసి